నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. sultanabad పట్టణంలో వివిధ వీధుల్లో మాజీ సర్పంచుల ఫోరం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు అంతటి అన్నయ్య గౌడ్ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని పలు వీధుల్లో జరిగిన జన్మదిన వేడుకల్ని ఒకసారి చూద్దాం.
అభివృద్ధి కొరకు అడుగేసే ప్రశ్నించేటి జనం గళం. చలో చలో చల్ చలో చలో చలివిడి చేసేద్దాం. చలో చలో చల్ చలో చలో అన్నయ్య సత్యమౌనా జన్మదిన జయ జయ రూమా అన్నయ్య గౌడన్న జీవించు నిండు నూరేళ్ళు అన్నయ్య గౌడన్న. పెద్ద పెళ్లి గడ్డ జనమే మెచ్చిన పోరు బిడ్డ అంతటి అన్నయ్య గౌడన్న
The song presented by Antati Arohi, Antati Viyansh Goud, Antati Aryansh Goud.
పెద్ద పెళ్లి గడ్డ.
అందరు మొత్తం మంది ఉంటారు గుంపు. ఆ. వీడియో తీయ నాకా.
ఓకే, నువ్వు
నువ్వు ఉండాలి మేము.
పిల్లలు అందరు రారి, పిల్లలు మొత్తం మంది ఉండరు.
అట్లా పట్టే పట్టబాయా.
రాజన్న ఫోన్ తీసుకో.
పేరున అందరు కూడా అందరికీ పేరు పేరున ఈరోజు నా యొక్క పుట్టినరోజు మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించినటువంటి గాంధీనగర్ ప్రతి కుటుంబ సభ్యులకు, ప్రతి నా సోదరులందరూ కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్ మరి అన్నయ్య గౌడ్, అంతటి అన్నయ్య గౌడి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు మరి సుల్తానాబాద్లోని గాంధీనగర్లో అందరం కలిసి, గాంధీనగర్ ఒక అందరం కుటుంబ సభ్యులు ఎక్కువ ఉంటాం, అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి అన్నయ్య గౌడ్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరి రాబోయే రోజుల్లో వాళ్ళు ఉన్నత పదవులు అలంకరించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
రెండు రెండు పుల్లలు పెట్టు.
రెండు డబుల్ డబుల్.
అది వేరే ఉంటాయి అది కథ.
నేనే పెడతా మీ అందరికి.
తినడు ఏదైనా.